హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు ఒక ఇంపార్టెంట్ లేటెస్ట్ అప్డేట్స్ అయితే రావడం అనేది జరిగింది. అవి ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్కి సంబంధించి కేబినెట్ భేటీలో ప్రభుత్వం మరికొన్ని కీలక నిర్ణయాలు అయితే తీసుకుంది. ఈ నెల ఇరవై ఒకటిన సీఎం జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా ఈ కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం అనేది జరిగింది. ఇంకా ఎనిమిదవ తరగతి విద్యార్థులకు ట్యాబ్లు అయితే పంపిణీ చేయనుంది. అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టూల్ కిట్ను కూడా అందజేయబోతోంది. మహిళలకి సంబంధించి ఎవరైతే నలభై ఐదు నుండి అరవై సంవత్సరాల మధ్య వయసు ఉన్న మహిళలకి సంబంధించి ప్రతి సంవత్సరము వేస్తున్న ఈ అమౌంట్ ఏదైతే ఆసరా పథకానికి సంబంధించి, అలాగే చేయూత పథకానికి సంబంధించి రెండు పథకాలకి సంబంధించిన అమౌంట్ని అయితే రిలీజ్ చేయబోతుంది. దీనికి సంబంధించిన డేట్ని కూడా ఫిక్స్ చేసింది. అదేంటంటే ఆర్థిక సహాయం చేయడానికి కేబినెట్ ఆమోదం తెలిపిన నేపథ్యంలో జనవరి పది నుంచి ఇరవై మూడు తేదీల్లోపైతే ఈ ఆసరా పథకానికి సంబంధించి అలాగే వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించిన అమౌంట్ని అయితే రిలీజ్ చేయబోతుంది. ముఖ్యంగా ఆసరా పథకానికి సంబంధించి నాలుగో విడత, అలాగే చేయూత పథకానికి సంబంధించి నాలుగో విడత ఏదైతే పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలని జనవరి నెల పది నుంచి ఇరవై మూడు తేదీల మధ్యలో అయితే వేస్తున్నట్లుగా మనకి ఈ కీలక ప్రకటన అయితే చేసింది. దీనికి సంబంధించి ఎవరైతే నలభై ఐదు వయసు నుంచి అరవై సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళైతే ఈ నాలుగో విడత అమౌంట్కి సంబంధించి ఎలిజిబుల్ అయినట్లయితే వారికి కూడా ఈ అమౌంట్ అయితే క్రెడిట్ అయితే అవ్వబోతుంది. ఫ్రెండ్స్, దీనికి సంబంధించి ఎలిజిబుల్ అయిన వారి లిస్ట్ని కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. అది ఏ విధంగా అని చూసినట్లయితే మీకు సమీప గ్రామ వార్డు సచివాలయాల్లో అయితే మీరు ఈ ఎలిజిబుల్ లిస్ట్ని అయితే ప్రదర్శించబోతున్నారు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలను అయితే మీరు అక్కడ చెక్ చేసుకోవచ్చు. ఇది ఇక లేటెస్ట్ అప్డేట్ అండి. మరిన్ని ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. Okay, thank you for watching.